వాసుతో తిరిగి వెళ్దాం అనేసరికి షూర్ రా, దాందే ఉంది అని అన్నాడు. మా వల్ల ప్రోగ్రాం అంతా అప్సెట్ అయింది కదరా. రే మళ్ళీ అంతా బాగుంటే ఇంకో ట్రిప్ వెళ్ళొచ్చు, నువ్వు అలా ఏం ఫీల్ అవ్వకు, ముందు కీర్తి హెల్త్ ఇంపార్టెంట్ అని వాసు పూజ అన్నారు. ఇంకా మేము ఊరికి వెళ్ళడానికి అన్నీ రెడీ చేసుకున్నాం. కీర్తి నేను రాను, నాకు ఇక్కడే బాగుంది అని ఏవేవో మాట్లాడుతూ ఉంది. హే కీర్తి, మీ నాన్నకి హెల్త్ బాగాలేదు, మనం వెళ్ళాలి అని అబద్ధాలు చెప్పాను. కానీ వినలేదు. హైదరాబాద్ వెళ్ళి కీర్తిని సైకియాట్రిస్ట్ దగ్గరికి చూపించాను. తను చేసినవన్నీ ఆవిడకి చెప్పాను. కీర్తికి హిప్నోటిజం చేయాలి, తను ట్రాన్స్లో ఉన్నప్పుడే we will get the truth అని చెప్పింది. అప్పటికే కీర్తి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడిగింది. నీకోసం కాదు, ఈ మధ్య నాకే పిచ్చి ఆలోచనలు వస్తుంటే వచ్చాను అని చెప్పాను. కీర్తి, మీ హస్బెండ్ గురించి తెలుసుకోవాలంటే ముందు నేను మీ గురించి తెలుసుకోవాలి. Next part coming tomorrow.